హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ చిన్న షార్ట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏమీ లేదండి, మొన్న ఏడుపాయల మొక్క అయితే తెచ్చేసుకున్నాం కదా. చిన్న పాపకి హెల్త్ బాగాలేదు, ఆపరేషన్ అది ఇది అనేసరికి మా వారు భయపడిపోయి మొక్కలు అయితే మొక్కేసుకున్నారండి. కానీ నిజంగా అంత పెద్దగా ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది. ఇంకా పెద్దదైతే మేము ఎంత బాధపడేవాళ్ళమో ఏంటో నిజంగా మాకే అర్థం కాలేదు. కానీ ఫస్ట్లోనే చూసుకుంటే అంతవరకు కూడా వెళ్ళేది కాదు. కానీ చూసుకోవడం వల్ల చూసుకున్న పాప చెప్పింది కానీ మేము అంత పట్టించుకోలేదు. అదేం కాదులే పాలగడ్డలు అవి ఇవి అన్నట్టుగా నేను కేర్లెస్ చేసాను. అందుకని కొంచెం ఆపరేషన్ దాకా వెళ్ళి నాలుగైదు కుట్లు అయితే పడ్డాయి అనమాట. అందుకని మా వారు గట్టిగా మొక్కుకున్నారు, ఏమవుతుంది ఏటని. బయట అడిగితే ఒక డెబ్బై ఎనభై వేలు దాకా అవుతుంది అని చెప్పారు. వేరే హాస్పిటల్లో కూడా అడిగామండి, మందుల ద్వారా తగ్గుతుందేమో అని, తగ్గదని చెప్పారు. ఇంకా వేరే హాస్పిటల్ అయితే చేయించామన్నమాట. కొంచెం తక్కువైంది, అంత కాకుండా కొంచెం తక్కువ అమౌంట్ అయితే అయిపోయింది. ఇంకా ఏడుపాయలు వెళ్ళి ఏడుపాయలు అమ్మవారి మొక్కు అయితే చెల్లించుకున్నాం. అదైతే షార్ట్ వీడియో అయితే పెట్టాను, చూడలేని వాళ్ళు అయితే వెళ్ళి చూసేయండి. ఇప్పుడు వచ్చేసి చిత్తారమ్మ టెంపుల్ కూడా అయితే వచ్చామండి. ఆ రోజు సండే అనమాట. మా ఆయన గారు చిన్న వర్క్ ఉందని చెప్పి వెళ్ళిపోయారు. మీరు వెళ్ళండి మొక్కు చెల్లించుకోండి, అమ్మవారికి కోడిని అది కోయాలని చెప్పారు. ఇంకా మామూలు కోడి కాకుండా అంటే వైట్ కోడి ఉంటుంది కదా, అదైతే తీసుకొని వెళ్ళి మా అన్నని రమ్మన్నా, మా అన్ని పనికి వెళ్ళిపోయాడంట. అందుకని వదినాల ఫ్యామిలీ మేమైతే కలిసి ఆటోలో అయితే చిత్తారమ్మ గుడికి అయితే వచ్చేసామండి. అప్పటికే లెవెన్ ఏమో అయిపోయింది, లెవెన్ థర్టీ టైం వచ్చేసి. ఇంకా ఇంటి దగ్గర దబదబా రెడీ అయిపోయి కోడిని అయితే కొనేసి మంచిగా అమ్మవారికి అయితే వెళ్ళి మొక్కు చెల్లించుకున్నామండి. అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇంటి దగ్గర ఆ కోడిని పెట్టేసి మళ్ళీ కట్టమైసమ్మ కూడా మొక్కారంట. కట్టమైసమ్మలో కూడా అయితే మంచిగా ఇంటి దగ్గరకు వచ్చి ఆ కోడిని పెట్టేసిన తర్వాత వేరే కోడిని కొని మళ్ళీ కొబ్బరికాయ అరటిపళ్ళు అవన్నీ తీసుకొని మళ్ళీ అక్కడ కోడిని కొనేసి అక్కడ మళ్ళీ మొక్కు అయితే చెల్లించుకున్నామండి. నిజంగా దేవుళ్ళు కాపాడడం అంటే ఇంతగా అవ్వలేదు, లేకపోతే ఏమయ్యేది ఏటో మాకైతే భయం వేసింది. నిజంగా నిజంగా అమ్మవారు ఉన్నారనడానికి ఇదే నిదర్శనం అనమాట. ఏమి కాకుండా సింపుల్గానే అయిపోయింది, మా అదృష్టం అనుకోవాలి. ఆ డాక్టర్ కూడా చాలా కేర్గా అయితే చూసుకున్నాడు మా పిల్లకి. అప్పుడప్పుడు ఫోన్ చేసి అడుగుతూ ఉంటే చెప్తా అంటే అడుగుతూ ఉన్నాం అనమాట, ఎలాగే ఏంటి పర్వాలేదు అంటే ఇంక పర్వాలేదు స్కూల్కి కూడా పంపించి ఏం కాదని చెప్పారు. ఇంకైతే మొక్కు చెల్లించేసుకున్నామండి. మొక్కు అయితే చెల్లించుకుని వెళ్ళేటప్పుడు మంచిగా మొక్కేసుకున్నాం. కోడిని ఒక దగ్గర మొక్కి కో కోయించడం అయితే వేరే దగ్గర కోయించారనమాట. కోయించేసుకొని ఇంక అన్నీ ప్యాక్ చేసుకొని మళ్ళీ ఆటో ఎక్కేసి అయితే ఇంటికి అయితే వచ్చేసామండి. మీరు కూడా కట్టమైసమ్మ అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. మంచిగా అమ్మవారి దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి నేను. ఇప్పుడు వచ్చేసి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మా అన్నయ్య వాళ్ళని ఇంకా మా వారు అన్నారు చికెన్ అయితే కడిగేసి రెడీ చేసి పెట్టండి, కర్రీ చేసుకొని బిర్యానీ చేసుకుందామని చెప్పారు. అందుకే నేను మా వదినని అయితే రెడీ చేస్తున్నాము.
ఏం చేస్తున్నావు అత్త?
ఇక్కడ ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీ కోసం, చికెన్ దమ్ బిర్యానీ కోసం ఫ్రైడ్ ఆనియన్స్, భానుమతి లివర్ ఫ్రై చేస్తుంది.
ఛే.
సాయంత్రం అయ్యేసరికి మా వారు కూడా వచ్చేసారు. ఇక్కడ మా అన్నయ్య కూడా అయితే వచ్చేసాడండి. మా ఆయన వచ్చేసి ఇక్కడ కర్రీ అయితే రెడీ చేస్తూ ఉన్నారు. మా వదిన వచ్చేసి లివర్ ఫ్రై అయితే చేస్తుంది, లివర్లు వచ్చాయి కదా అని చెప్పి ఇంక బిర్యానీ అయితే చేసుకొని తినేసేవండి. షార్ట్ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.